అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇంకా పెదబాబుకి అయితే మా హస్బెండ్ అయితే స్కూల్కి తీసుకెళ్లారు కదా, ఇంకా నేను కూడా లేట్ అవుతుందని వీడియో అయితే తీయడం కుదరలేదండి. తొందరగా పని చేసుకొని, ఇవి నేను వీడియో తీసినప్పుడే అరుస్తాయండి ఈ పిచ్చుకలు. తొందరగా పని చేసుకొని ఇంకా లేట్ అవుతుందని చిన్నబాబుని తీసుకొని తొందరగా అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చానండి. ఇంకా పని అయితే ఏం లేదు. ఇప్పుడైతే నేను ఒక వీడియో అయితే చూశానండి. అదేంటనుకుంటున్నారా? ఈ పుచ్చకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటితో ట్రూటీ ఫ్రూటీ అయితే చేసుకోవచ్చంట. అయితే నేను ఇవాళ అవైతే చేస్తున్నాను. ఎలా వస్తాయి ఏంటి అనేది మీతో అయితే షేర్ చేస్తాను. లంచ్ బాక్స్లోకి పుచ్చకాయ ముక్కలు అయితే వేశాను. వాటి తొక్కలతో ఈరోజు ట్రూటీ ఫ్రూటీ అయితే చేస్తున్నాను అండి. మీరు కూడా తింటారు కదా, అవి తిని పడేయకుండా ఇలా ట్రూటీ ఫ్రూటీ అయితే చేసుకోండి. నేనైతే చేస్తున్నాను, సక్సెస్ అయితే మీరు కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
वो जाता सीधे पढ़ो। हाँ पढ़े।
ఇలాగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది కదా రెడ్ కలర్ది, అదైతే తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని వెనక భాగం నల్ల పార్ట్ ఉంటుంది కదా, దీన్ని ఇలాగైతే తురిమేసుకోవాలి. నేను తుంచుతున్నాను, చేతికి రావట్లేదు. ఇలాగా ఇదైతే తెల్ల పార్టే తీసుకోవాలి, ఎక్కువ గ్రీన్ కూడా ఉండకూడదు. ఇలాగైతే తీసేసుకోవాలి. చాకుతో తీయచ్చు కానీ కట్ అయిపోయిద్దండి, చాలా గట్టిగా ఉంటుంది కదా, ఒకవేళ చేతి మీదకి వస్తే చేయి తగ్గిద్ది. అందుకని చెప్పేసి నేను వీటితోనే కష్టంగా ఉన్న వీటితోనే తీసుకోవడం బెస్ట్. ఇలాగైతే తీసేసుకో. పార్ట్ వెనకాల బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే ఇలాగైతే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒకే సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఒకే సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇవేంటంటే కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉడికించుకునేటప్పుడు చాలా తగ్గిపోతాయి. బాగా ఎండిపోయిన తర్వాత ఇవి సైజ్ అనేది బాగా తగ్గిపోతాయి.
అందుకని కొంచెం లావుగానే తీసుకోవాలి.
ఇలాగైతే అన్నీ కట్ చేసుకోవాలి. ఒకే సైజులో అయితే ఇలాగైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడు అయితే వాటర్ పెట్టానండి. ఈ వాటర్ అనేవి బాగా మరగాలి. మన ఇష్టం, ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి వాటర్ అనేవి. వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, కట్ చేసుకున్నవి అయితే వేసుకోవాలి ఇందులోకి. వీటిని అయితే కొంతసేపు ఉడికించుకోవాలి. ఇలాగైతే ఉడికించుకోవాలి. ఈ ఉడికాయని తెలుసుకోవడానికి ఇలాగా అంటే మధ్యలోకి ఇరిగిపోవాలండి, అప్పుడు ఉడికినట్టు. వీటిని అయితే వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. ఇలాగా వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. వెలిగించుకొని ఇదే బండి పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు పంచదార వేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు అయితే మీరు వేసుకోండి. అలాగే ఇందులోకి కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ వాటర్ అయితే పోసుకున్నాను.
పాకం అయితే ఏమీ అవసరం లేదండి, పంచదార కరిగితే చాలు.
పంచదార వాటర్ వేసుకున్నాం కదా, ఇందులోకి ఉడికించుకున్న పుచ్చకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ పంచదార పాకంలో కొంచెం ఉడికించుకోవాలండి. ఈ పంచదార పాకంలో కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. అలాగా కొంచెం సేపు అయితే ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. 2 బౌళ్ళు అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఈ ఉడికించుకున్న కొంచెం షుగర్ పాకం ఉంది కదా, ఈ పాకాన్ని ఇందులో అయితే వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ ఫుడ్ కలర్లు అయితే తీసుకుంటాం కదా, అందుకని వాటర్ వేసుకోవాలి. గ్రీన్ కలర్, ఆరెంజ్, మనకిష్టమైన కలర్ అయితే తీసుకోవచ్చండి. నేనైతే ఈ రెండు తీసుకున్నాను. ఇలాగ వాటర్లో అయితే కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ వాటర్ లేకుండా ఇందులో అయితే వేసుకోవాలి. పుచ్చకాయ ముక్కలు ఫుడ్ కలర్లు అయితే వేసుకొని కలుపుకోవాలి. వేసుకొని ఇలాగైతే కలిపేసుకున్నాను.
Orange colour. మరీ ఎక్కువ ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఎండలో అయితే 2 గంటలు అయితే ఆరేసుకోవాలి. అదే ఫ్యాన్ కింద అయితే నైట్ అంతా వదిలేయాలండి. ఇలా కలిపేసుకొని ఇలాగ ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. నేను వీడియో ఆన్ చేయకుండా ఇచ్చేసానండి, వచ్చిందో లేదో నేనైతే ఇంకా చూడలేదు. గ్రీన్ కలర్ ఇవి కూడా ఇటు సైడ్ అయితే ఇలా ఆరేసుకోవాలి. ఇలా అయితే ఈక్వల్గా చేసేసుకొని నేనైతే ఎండలో పెడుతున్నాను. ఫస్ట్ ట్రయల్ కదా, అందుకని ఎక్కువైతే చేయలేదు. బాగా వస్తే ఇంకోసారి చేసుకోవచ్చని. అయితే ఎండలో ఆరేసుకుందాము. ఇవి ఇంకా చిన్నగా అయితే, అంటే ఉడికించుకునేటప్పుడే కొంచెం చిన్నగా అయిపోయాయి. వీటిని అయితే ఇప్పుడు పైన బాగా ఎండ వస్తుంది, ఎండలో అయితే 2 గంటలు అయితే పెట్టేద్దాము. టెర్రస్ పైకి అయితే వెళ్దాము.
దుమ్ము పడకుండా ఇలా క్లాత్ అయితే పల్చటి క్లాత్ పెట్టేసి ఎండలో అయితే పెట్టేశానండి.
क्या हुआ? क्या दाल खाना। డోర్ లగా. తను వస్తున్నాడని తన కోసం సర్ప్రైజ్ చేశాను. డోర్ లగా. ఆహా, డోర్ డోర్ పైలే. అదే तो किचन में गए तो सरप्राइज दे दी. ఒప్పుకో చూపిస్తా చూడండి. క్యారెట్ చాలా ఇష్టంగా అయితే తింటారండి. పాయసం అయినా పరమాన్నమైనా చాలా ఇష్టం. ఒకటికి 3 సార్లు అయితే వేసుకొని తింటాడు. క్యా वो? अरे अरे मैं दिखाती हूँ. खीर नहीं हाँ खोटर खोटर डालती हूँ ले, वो गरम होता इसमें मैं डालती हूँ ले, डाल ले, गरम गरम. हाँ ఏ పీరు కసొప్పి నవ్వి నవ్వి చేయొచ్చు. కొత్త లంచ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. అది తందంట. ఏది కొత్తది కనిపిస్తే అది తందే, పెద్దోడిది కాదు.
స్పూన్లే. స్వీట్లలో మా పెదబాబు అయితే తక్కువ అండి, తనకి అట్లా ఇలాంటివి ఇష్టం ఉండవు. చెప్పాను కదా చాలాసార్లు, ఇలాంటివి అయితే ఇష్టం ఉండదు తనకి. స్వీట్ అంటే చాలా తక్కువ, ఒకసారి తింటాడు అంతే. అది కూడా కొంచెమే తింటాడు, నాకు వద్దు వద్దు అంటాడు. చూసాను కదా, తీసుకొని అయితే వచ్చాను. ఇదైతే తడిగానే అనిపిస్తున్నాయి, చూడాలి. ఓవర్ నైట్ ఫ్యాన్ కింద అయితే
పెట్టేశాను, ఎండలో పెట్టేశాను కదా, కొంచెం తడిగా అయితే ఉన్నాయి, ఇంకొంచెం అయితే ఆరాలి. చూడండి, చున్నీ పెట్టేసరికి ఆరలేదు, చున్నీ లేకపోతే మొత్తం ఆరిపోతాయి అనుకుంటా, బాగా ఎండిపోతాయి చూసారా, అట్లా అయితే ఉంటాయి. ఆరెంజ్ కలర్ కొంచెం ఆరనిద్దాం. బాగున్నాయి, టూటీ ఫ్రూటీ లాగా ఉన్నాయండి చూడండి, ఆరితే సేమ్ అలాగే ఉన్నాయి. ఇవైతే పచ్చి బొబ్బస్కాయతో కూడా చేసుకోవచ్చు. కొంచెం ఆరనివ్వాలి, కొంచెం తడిగా చూడండి, చేతికి ఇలా అంటుకొని వస్తుంది కదా, అలా అయితే రాకూడదు. ఆరనిద్దాం.
ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి కొంతసేపు అయితే పడుకున్నాను. గిన్నెలు కూడా క్లీన్ చేసేసాను. ఇంకా పెదబాబు అయితే వస్తారండి, ఇంకా తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. తినేటప్పుడు మీతో అయితే షేర్ చేసుకోలేదు కదా, ఈరోజు సొరకాయ పప్పు అయితే వండాను. ఇంకా మా పెదబాబు కోసం వెయిటింగ్తో ఉన్నాను. చాలా బాగుందండి టేస్ట్.
తిరు
స్కూల్లో వాంతి చేస్తున్నానమ్మా.
పిచ్చేసావు, ఇది పిచ్చేసా.
చూడని.
क्या चले घर में आया फिर मैम बोली नहीं क्या खड़ी मैम बोली ना వాన్ చేసుకున్నాను లెటర్ లిఖి. డల్గా ఉన్నాడు, ఫీవర్ కూడా 99 ఇంత అయితే ఉంది. నాకైతే ఏం మెసేజ్ పంపించలేదు, అదే చెప్పలే మ్యామ్ మెసేజ్ వేయలేదు అంటే లెటర్ ఇచ్చాడు.
చూడండి, ట్రూటీ ఫ్రూటీ అయితే రెడీ అయిపోయాయండి, సేమ్ అలాగే ఉన్నాయి. ఇలాగైతే చేసుకోండి. ఇదే ప్రాసెస్లో పచ్చి బొబ్బస్కాయతో కూడా చేసుకోవచ్చు. చూడండి, అచ్చం అలాగే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా బాగానే ఉన్నాయండి. ఇలాగైతే చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.